నా మనసరసిలో ఆడెనిదే శివహంస, హైమవతి అను హంసి అండనుండగ మురిసి.
ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. శివపరమాత్మను కార్తీక మాసంలో కొలిచేటువంటి విధి విధానాల్లో ఏ లింగముతోనైనా సరే అర్చన చేసినట్లయితే సత్వర ఫలితాల్ని పొందవచ్చు. కానీ ఈ కలియుగంలో మాత్రం స్ఫటిక, పాదరస, పార్థివేశ్వర లింగోపాసనలు అత్యధిక ప్రాధాన్యతను వహిస్తూ ఉన్నాయి. లింగార్చన చేసేటువంటి వారు నిత్యము కూడాను హరినామ సంకీర్తనము లేక శివనామ సంకీర్తనంతో కాలాన్ని గడపాలి. వీలైతే నిత్యము కూడాను ఏకభుక్తం కనుక ఆచరించినట్లయితే చాలా విశిష్టవంతమైనటువంటి సత్ఫలితాల్ని పొందవచ్చు. ప్రతినిత్యం కూడాను ఇంటి గుమ్మం ముంగిట చక్కటి దీపాలను ప్రమిదల్లో ఉంచటం అనేటువంటిది అలవాటు చేసుకోవాలి. విష్ణాలయాల దగ్గరకు, శివాలయాల వద్దకు వెళ్ళి అక్కడ వెలిగించినటువంటి దీపాలతో పాటుగా తాను కూడా కొన్ని ప్రమిదలలో ఒత్తిని ఉంచి నువ్వుల నూనె ఉపయోగించి దీపారాధన చేసి చక్కగా ఆ దేవాలయ ప్రాంగణంలో ఉన్నటువంటి నాగ ప్రతిమల వద్ద కూడాను దీపారాధన కనుక చేసినట్లయితే స్వామి అలంకారతత్వమంతా కూడాను ఆయన ఫణీంద్రతత్వంలో విరాజిల్లుతూ ఉంటాడు. నాగులను ఆరాధన చేస్తే కుజ దోషముతో పాటుగా గ్రహచార గతుల దోషం కూడా తొలగిపోతుంది కార్తీక మాసంలో.